Friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటి అంటే మష్రూమ్ విత్ గోంగూర అనమాట. చాలా బాగుంది ఈ కాంబినేషన్ అయితే, మీరు ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ప్యాన్ తీసుకున్నాము, కొద్దిగా ఆయిల్ వేసేసుకున్నాం అనమాట. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాము ఆయిల్లో. దాంట్లోనే కొన్ని తాలింపు దినుసులు, మష్రూమ్స్ ఏమైతే తీసుకున్నామో అవి నీట్గా కట్ చేసి కడిగేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సపరేట్ చేసేసాము. ఇప్పుడు ఏదైతే మనము పచ్చిమిర్చి తాలింపు వేపుకుంటున్నామో అదైతే వేగింది. దాంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓన్లీ అల్లం వెల్లుల్లియే, నో మసాలా, మసాలా లేకుండా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్. అది కూడా బాగా వేపినాక ఏదైతే మష్రూమ్స్ ఉన్నాయో అవి దాంట్లోకి వేసేసుకుంటున్నాం. అలా నీట్గా కడుక్కోవాలి అన్నమాట. మష్రూమ్స్ కూడా నీట్గా తిప్పేసుకోవాలి. ఆయిల్ బాగా పట్టే వరకు తిప్పుతూ ఉండాలి మష్రూమ్స్. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది కాబట్టి. కాసేపు మూత పెట్టుకొని 2 మినిట్స్ వరకు వెయిట్ చేయాలి. ఆఫ్టర్ 2 మినిట్స్ మష్రూమ్స్లో నుండే వాటర్ వస్తుంది అనమాట. ఎలాంటి వాటర్ మనం వేసుకోవాల్సిన అవసరం లేదు, మష్రూమ్స్లోనే వస్తుంది. అండ్ టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇది కూడా ఒక 2 మినిట్స్ వెయిట్ చేయాలి మూత పెట్టుకొని. అండ్ నెక్స్ట్ పసుపు, 1 స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని తిప్పేసుకోవాలి. టమాటోస్ అయితే మెత్తగా వేపుకోవాలండి.
మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయినాక ఒక గ్లాస్ వాటర్ పోసేసుకున్నాము. మూత పెట్టుకున్న 2 మినిట్స్కి ఇలా ఉడుకుతూ ఉంటుంది. అంతే, ఆల్మోస్ట్ మన మష్రూమ్ కర్రీ తయారైపోయినట్టే. కొత్తిమీరతోటి గార్లిక్ చేసేసుకున్నాము. అచ్చము చికెన్ కర్రీ ఉన్న టేస్టే వస్తుంది. నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. మీరు చికెన్ తింటే, I mean non veg తింటే ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది మష్రూమ్ కర్రీకి కూడా. చాలా బాగుంది, చాలా డెలిషియస్గా ఉంది అనమాట. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పుడు పచ్చిమిర్చి, టమాటోస్ కట్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే గోంగూర కోసము. గోంగూర మష్రూమ్స్ కాబట్టి గోంగూర కూడా నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా, వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు పచ్చిమిర్చి, టమాటోస్ కట్ చేసుకుంటున్నాను. ఏదైతే కడిగిన గోంగూర ఉందో ఇలా నీట్గా వాష్ చేసేయాలి గోంగూర. దాన్ని వేసేస్తున్నాను డేక్షాలోకి. దాని మీద కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ పసుపు, అండ్ ఒక స్పూన్ కారం, కొద్దిగా ఆయిల్, ఒక చిన్న గ్లాస్ అంతటి వాటర్. స్టవ్ మీద పెట్టేసుకోవాలి. పెట్టుకున్న ఒక 5 మినిట్స్కి ఇలా అవుతుంది. గోంగూరలోనే మనకి వాటర్ కూడా వచ్చేస్తుంది అనమాట. వాటర్ ఏమీ పోసుకోవాల్సిన అవసరం లేదు మళ్ళీ. అంతే, కొద్ది కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే.
అండ్ ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి ప్యాన్ పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్, తాలింపు దినుసులు, కొద్దిగా కరివేపాకు బాగా వేపుకున్నాక ఏదైతే గోంగూర ఉందో అది బాగా తిప్పేసుకొని తాలింపు వేసేసుకున్నాక అయిపోయిందండి. ఇంతే మన టమాటా గోంగూర కూడా. ఇప్పుడు ఏదైతే టమాటా గోంగూర చేసుకున్నామో అది మష్రూమ్ కర్రీలోకి వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక స్టవ్ మీద నీట్గా తిప్పేసుకోండి. ఒక్క 2 మినిట్స్ అలా స్టవ్ మీద పెట్టండి వేడయ్యే వరకు. అంతే, మన మష్రూమ్ విత్ గోంగూర కర్రీ అయిపోయింది. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.